ఉండదు. అవసరమైతే నేను మీకు పూర్తి గౌరవం ఇస్తాను. నేను ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాల పాటు నేను మీకు పూర్తి గౌరవం ఇస్తాను. మీకు కదా, ఎందుకంటే ఫైనల్లీ మీ ద్వారానే నేను అడ్మినిస్ట్రేషన్ చేయాలి. మీరు పని చేస్తేనే మా ఈ ఊర్లో మార్పు రావాలి. ఈరోజు ప్రజలు నాకు ఓటు ఎందుకు వేశారు సార్? మార్పు కావాలని ఓటేశారు కదా, మార్పు చూపించాలి కదా. నేను ఎక్కడ చేస్తాను? మీరందరూ కదా మార్పు చూపించాలా. కాబట్టి మీరు ఎఫెక్టివ్గా పనిచేయండి, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. ఏమండి, ఎట్టి పరిస్థితి ఆయన సస్పెండ్ చేసినాం, ఆయన సర్వీస్ రిజిస్టర్లో అనవసర సస్పెన్షన్ ఉంటుంది కదా, జీవితకాలం మెమో పడి ఉంటుంది కదా, అవసరం అది కదా. ఎవరో అమాయకుడిని కదా, ఇన్ఫ్లుయెన్స్ లేనివాడిని కదా, ఎమ్మెల్యే బంధువు కానివాడిని, ఎమ్మెల్యేకి సరిగా అన్నీ చేయలేవాడిని ఏమన్నా బకరాన్ చేస్తే వాడిని సస్పెండ్ చేస్తే వచ్చే సునకానందం ఏంది? అట్లాంటివి ఏమి ఉండవు. అదే సందర్భంలో పని చేయకపోతే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అది కూడా చెప్తా ఉన్నాను మీకు నేను సీరియస్గా, ఎందుకంటే పెద్దలు ఉన్నారు ఇక్కడ. పని సీరియస్గా ఉండాలి, మనం అందరూ కలిపే మార్పు చూపించాలి. ఏమండి, దానికి మీరు సిద్ధంగా ఉంటారని అనుకుంటా ఉన్నాను. ఏమండి,
2021లో వచ్చేసి కొంచెం ఇష్యూ జరిగింది sir, water issue. Diarrhoea cases arise అయ్యి కొంతమంది హాస్పిటలైజ్ అయిన తర్వాత అప్పటి నుంచి వాడటం లేదు సార్ దాన్ని. అప్పటి నుంచి దాదాపు 3 ఇయర్స్ వరకు వాడుకోకుండా అలానే పెట్టారు సార్. స్ప్రెడ్ అయిపోయింది సార్ మొత్తం అంతా. ఆ దానివల్ల ఇట్లా జరుగుతూ ఉంది కాబట్టి.
అది డ్రింకింగ్ వాటర్ కాదు కదా సార్, వాటర్
Drinking water sir.
Clean చేసి రెయిన్ వాటర్ పట్టారనుకోండి సార్, దాన్ని కూడా పాడు చేస్తారు కదా. గార్బేజ్ చేసి అది చేసి దాన్ని కూడా పాడు చేస్తారు కదా. టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నారు సార్? ఒకసారి లేండి.
సార్, నేను ఒక్కడే ఉన్నాను సార్. ఏసీపీగా ఒక్కడే ఉన్నాను సార్.
ఇక్కడేనా? ఇక్కడే.
ఇక్కడే ఉన్నాను సార్. టీపీఓ ఖాళీ ఉంది సార్.
హౌస్కి సంబంధించి, టిడ్కో హౌస్కి సంబంధించి నేను చూశాను సార్. సో మాకు వచ్చేసి కమిషనర్ గారు ఇక్కడ work executive sir. Administration executive వచ్చేసి మాకు కర్నూలులో ఈ డివిజన్ ఈ గారు ఉంటారు సార్, డివిజన్ కర్నూలు డివిజన్. సో దీనికి సంబంధించిన టిడ్కో సంబంధించిన
ఇంకా నా టిడ్కో వీళ్ళ కొడుకు వస్తుందా లేదా? గవర్నమెంట్ మారింది కదా ఇప్పుడు.
ఎస్ ప్రాసెస్ ఉంది. లాస్ట్ గవర్నమెంట్ అది తీసేసింది సార్. ఫ్రీ హౌస్ కింద ఇచ్చింది సార్, 4000.
నాకు ఒక ప్రశ్న అంటే, నేను ఇప్పుడు నాకు టీవీ డిబేట్లో
సారీ, మారిటోరియం పీరియడ్ ఇచ్చారు సార్. కానీ ఆ 24 మంత్స్ కూడా అయిపోయింది సార్. సో ఇప్పుడు వాళ్ళు కొంచెం ఫోర్స్ చేస్తున్నారు, బ్యాంకర్స్ బెనిఫిషియరీస్ ఫోర్స్ చేస్తున్నారు. బ్యాంక్ పట్టుకున్నా కూడా మైనస్ అయిపోతుంది సార్. దానివల్ల కొంచెం కొంచెం చాలా సఫర్ అవుతుంది.
అవును,
ఇప్పుడు రీసెంట్ గానే మన చాలా వరకు బ్యాంక్స్ కూడా ఫోన్ చేస్తున్నారు సార్. వాళ్ళకి ఇంకా కట్టడం లేదు కాబట్టి మేము నోటీసులు సర్వ్ చేస్తాం అన్నట్టు కూడా
నోటీస్ సర్వే చేసి ఏం చేసుకుంటారా? ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? వీళ్ళు ఆనందంగా ఇచ్చేస్తారు, ఇల్లు ఇచ్చేసి పోతారు.
మన దగ్గర మనం
అది సొల్యూషన్ కాదు కదా. మీకు తెలిసినంత వరకు ఏది మంచి సొల్యూషన్ అంటారు. వాడు వద్దు, నేను చేయలేమంటాడు. చెయ్యబ్బా, ఇది కూడా చెయ్యబ్బా, ఇది కూడా చెయ్యి, ఎందుకు చేస్తా ఉంటారు. కింద కాన్ఫిడెన్స్ వస్తుంది. పైన ఇచ్చేయండి, అతనికి ఏమడిగినా ఇచ్చేయండి ఇచ్చేయండి అంటారు. ఎన్ని స్కీములు చేస్తే మన ప్రజలకు అంత ఉపయోగం కదా సార్. ప్రజలంటే మనమే కదా, వేరే వాళ్ళు ఎవరు కాదు కదా, మనం కూడా దాంట్లో ఉన్నాం కదా. కాబట్టి ఆఫీసర్లందరూ నేను నా రిక్వెస్ట్ ఛాలెంజింగ్గా తీసుకొని రికార్డ్ టైంలో ఏదైనా పూర్తి చేయాలి. ఏం సార్ రిక్వెస్ట్? రైట్.
క్లబ్ చేసి చేయడం అనేది కొంత టైంతో కూడుకున్న పని కాబట్టి మరి తమరు ఎప్పుడన్నా మళ్ళీ వైజ్గా మేము రిప్రజెంట్ చేస్తాం సార్. సో మనకు వచ్చి ఇంజనీరింగ్ సెక్షన్ తరఫున జనరల్ ఫండ్స్లో వర్క్స్ జరుగుతుంటుంది సార్. అదేవిధంగానే Amrut grants, 15th FC funds కూడా అమృత్కి కొంత మీట్ అవ్వడము. ఆ తర్వాత ఎస్పెషల్లీ ఎన్విరాన్మెంటల్ సబ్జెక్ట్ సార్.
నాకు ఓటేసింది మార్పు కోసం, నేను కోరుకుంటుంది మార్పు, ప్రజలు కోరుకుంటుంది మార్పు, మీరు తేవాల్సింది మార్పు. ఆ క్లారిటీ మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము ముందు నిలబడ్డాను. నేను మీకు కావాల్సినటువంటి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆఫీసర్లని గౌరవించే బాధ్యత నాది, ఆఫీసర్లకి ఏం కావాలో చూసుకునే బాధ్యత నాది, ఆఫీసర్లకు అందరికీ కూడా సమస్యలుంటే తీర్చే బాధ్యత నాది. కానీ మనం అంతా కలిసి ప్రజలకు విపరీతంగా సేవ చేసి వాళ్ళ దగ్గర శభాష్ అనిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలు చెప్పాలి. నేను నిన్న నాకు ఒక ఉద్యోగులు కొంతమంది కలిశారు, ఒక 200 మంది ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు చెప్పారు, కలిశారు. వాళ్ళు కూడా చెప్పారు, మీరు చేసే పని వల్ల మీరు చెప్తే సరిపోదు మార్పు వచ్చిందని ప్రజలు నాకు చెప్పాలి. పార్థసారథి ఎమ్మెల్యే అంటే మార్పు వచ్చింది, పార్థసారథి ఎమ్మెల్యే అంటే మార్పు వచ్చిందని ప్రజలు మాట్లాడుకోవాలి. నేను మాట్లాడుకోవడం కాదు, మీరు మాట్లాడుకోవడం కాదు. 2,53,000 మంది ప్రజలు ఏ రోజైతే మార్పు వచ్చిందని గమనిస్తారో ఆ రోజు ఎమ్మెల్యేగా నేను సక్సెస్ అయినట్టుగా, అధికారులుగా మీరు సక్సెస్ అయినట్టుగా మీరు ఊహించుకోవాలి. అది లేని రోజు అయిందంటే 20-25 ఏళ్ళ నుంచి ఇప్పుడు చెప్తాను, ప్రజలు చెప్తా ఉన్నారు. ఫస్ట్ సెకండ్ మున్సిపాలిటీ మనది, అయినప్పటికీ కూడా మున్సిపాలిటీలకు ఎటువంటి ఎదుగుదల ఒదుగుదల లేదు. ఎన్నో రాజకీయ ఒత్తిళ్లు, రాజకీయ రకమైన సమస్యలు, పట్టించుకునేవాడు లేడు, డబ్బులు తెచ్చేవాడు లేడు, సీరియస్గా ఫాలో అప్ చేసేవాడు లేడు. వీటన్నింటి వల్ల ఇబ్బంది పడినాం. మనం ఇబ్బంది పడలే, ప్రజలు ఇబ్బంది పడ్డారు. మన ఉద్యోగాలు మనకున్నాయి కదా, ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఈరోజు ప్రజలు అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి. ప్రభుత్వం కూడా అదే చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు మేమంతా కూడా ప్రతిపక్షంలో ఉండి చెప్పింది ఏంటి? ఈ గత ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, మాకు ఒక్కసారి ఓటేస్తే అభివృద్ధి బ్రహ్మాండంగా చేసేస్తాం, ఒక్కసారి ఓటేస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కదా ఓట్లు వేయించుకున్నాం. ఈరోజు అభివృద్ధి చేయకపోతే అది కూడా సమస్యనే. చెప్పిన మాట కట్టుబడాలి కదా. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాల కింద సహకరించడానికి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం మాటగా చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కేంద్ర ప్రభుత్వం విపరీతంగా ఆర్థిక సాయం చేస్తుంది. ఇప్పుడు మొన్నే మీరు చూశారు, 1,03,000 కోట్ల రూపాయల్ని మనం రెవెన్యూ లోటు ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇచ్చినాం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత నిధులు వస్తాయి. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట నిలబెట్టుకోవడానికి, ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటుంది. అన్ని మున్సిపాలిటీలకి కూడా ప్రత్యేకంగా అవసరమైన నిధులు ఇస్తారు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఏ స్కీమ్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ పటం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ లెక్క తీసుకుంటే నెంబర్ 1 మనమే ఉండాలి ఆదోని. ఏ స్కీమ్ అయినా అది వాటర్ స్కీమ్ తీసుకోండి, ఇంకో స్కీమ్ తీసుకోండి, ఇంకో స్కీమ్ తీసుకోండి, శానిటేషన్ స్కీమ్ తీసుకోండి, ఏ స్కీమ్స్ బొచ్చెడు వస్తాయి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కదా, బడ్జెట్ అలాట్ అయిపోద్ది కదా. 24వ తారీఖు పార్లమెంట్ బడ్జెట్, ఈ మనకు కూడా బడ్జెట్ ఈ నెలాఖరులో పూర్తి చేయాలి కదా సార్. పూర్తి అయిపోతే వెంటనే బడ్జెట్ అలాట్మెంట్ వచ్చేస్తుంది. రాగానే మనం ఊపందుకోవచ్చు స్పీడ్గా. 3 నెలల్లో ఎవరైతే తొందరగా ప్రాజెక్టులు పూర్తి చేస్తారో వాళ్ళకి ఇంకో ప్రాజెక్ట్ ఇస్తారు. అలా ఉంటది ప్రభుత్వంలో ప్రజల ఆలోచన విధానం, ప్రభుత్వంలో ఉన్న అధికారుల ఆలోచన విధానం కూడా. కాబట్టి స్కీములు ఎవరు స్పీడ్గా ఇంప్లిమెంట్ చేయాలి, మీరే చేయాలి.
స్కీములు ఇంప్లిమెంట్ చేస్తేనే ప్రజలకు బెనిఫిట్ వస్తుంది. బెనిఫిట్ కళ్ళతో చూస్తేనే వాళ్ళు మార్పు వచ్చిందని ఆలోచన చేస్తారు. ఇవన్నీ ఒకదానికి ఒకటి ఇంటర్లింక్డ్. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, పాత వాసనలన్నీ వదిలిపెట్టేసి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీ మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు లేకుండా చేసే బాధ్యత నాది. మళ్ళీ చెప్తాను, ఎవరన్నా వచ్చి మీ దగ్గరికి మా ఎమ్మెల్యే చెప్పినాడు, నేను ఎమ్మెల్యే పిఏని, నేను ఫోన్ చేసి నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఆ నాయకుడిని ఈ నాయకుడిని అని ఎవరన్నా దబాయిస్తే ఏం పట్టించుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి రౌడీ పనులు ఎవరైనా బెదిరించినా గిదిరించినా కూడా ఏం పట్టించుకోవద్దు. ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రండి, అర్థమైందా? అంతేగాని రాజకీయాల పేరు చెప్పి, రాజకీయ ఒత్తిళ్ళ పేరు చెప్పి మీ పనిలో తేడా వస్తే ఒప్పుకోను. అది ఏదన్నా రాజకీయంగా ఉంటే నేను మాట్లాడతా, మీ కమిషనర్ గారే మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మీ పనితనంలో రాజకీయ జోక్యం ఉండకూడదు, మీరు రాజకీయాలు చేయకూడదు. ఈ రెండింటినీ నేను చాలా సీరియస్గా తీసుకుంటా. ఆఫీసర్ల మీద ఎవడు ఒత్తిడి ఉండకూడదు, అది నమ్ముతాను నేను. ఆఫీసర్ మీద ఒత్తిడి ఉంటే పర్ఫార్మెన్స్ ఇవ్వలేడు. ఆఫీసర్ మీద ఒత్తిడి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. సేమ్ టైం ఎంప్లాయీలు కూడా రాజకీయాలు చేయకూడదు. మీకు రాజకీయాలతో ఏం పని? మీరు ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు ఇవ్వాల్సిన స్కీమ్లు, ప్రజలకు ఇవ్వాల్సిన యాక్టివిటీని స్పీడ్గా చేయాలి. ఇంతవరకు నేను చాలా సీరియస్గా ఉంటాను. మళ్ళీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో నాకు చాలా ఇష్టమైన డిపార్ట్మెంట్లే మీ దగ్గర ఉన్నాయి. ఒకటి శానిటేషన్ నాకు వెరీ వెరీ క్రూషియల్. నేను డాక్టర్నే కదమ్మా, కొంచెం నాకు ఓసిడి యాక్టివిటీ ఉంటుంది, క్లీన్గా ఉండాలి. మా ఇల్లు మాత్రమే కాదు, ఆదోని కూడా క్లీన్గా ఉండాలని కోరుకుంటాను. అంత ఓసిడి ఉంది నాకు. సేమ్ టైం డిఈ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తాను. మొదటిసారిగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అతి కీలకమైనటువంటి మున్సిపల్ శాఖ కార్యాలయానికి రావచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, కొన్ని విషయాలు తెలుసుకోవడం.
ఇవన్నీ కూడా నాకు ఆనందాన్ని ఇచ్చినాయి. నేను కూర్చున్న ఈ 45 నిమిషాల ఒక గంట సమయంలో నాకు కూడా నాలెడ్జ్ బిల్డింగ్. నేను ఎంతసేపు ఎందుకు కూర్చుంటాను, ఎక్కువసేపు ఎందుకు మనుషులతో కలుస్తానని నాకు అలవాటు కూడా, ఎక్కువ మనుషులతో కలవడం, తిరగడం. మీరు చూసుంటారు, ఎలక్షన్లు అయిన తర్వాత కూడా నేను బయట బైక్ వేసుకుని తిరుగుతూ ఉండేవాడిని. చూసారా మీరు ఎవరన్నా? ఎందుకు చేస్తానంటే నాకు ఇష్టం అది. అంటే నాకు ప్రజల్లో ఉండడం అంటే ఇష్టం, ప్రజల్లో తిరగడం అంటే ఇష్టం, కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే ఇష్టం, కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే ఇష్టం. అదే ఈ అలవాటు వల్లే నేను రాజకీయంగా ఇంత దూరం ఎదిగాను. నేను భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా జాతీయ స్థాయిలో పనిచేయడానికి ఇదే కారణమైంది. అన్ని రాష్ట్రాల్లో తిరిగేవాడిని, దాన్ని అలాగే మిగతా రాజకీయ పరిస్థితుల్లో కూడా చేసేవాడిని. అందువల్ల నాకు ఎవరిని కలిసినా ఏదో ఒకటి నేను కొత్తవి నేర్చుకోవాలా. ఇప్పుడు తమ్ముడు చెప్తా ఉన్నాడు, సార్ చాలా టైం పడుతుంది అన్నాడు. ఏదో ఒక రోజు ఆయనకి ఫోన్ చేసి పిలిపించుకొని రాత్రంతా కూర్చొని ఆ 3.5 గంటలు 4 గంటలు నేర్చేసుకుంటా ఆయన చెప్పేదంతా కూడా. నాకు అట్లాంటి ఇంట్రెస్ట్. కాబట్టి మీతో కూర్చున్న ప్రతి ఒక్కసారి కూడా నేను కొంత నేర్చుకుంటున్నాను అని అనుకుంటాను నేను. అప్పుడు తమ్ముడు ఏం పేరన్నా, రాజశేఖర్ చెప్పాను, బాబు ఎప్పుడన్నా సరే నేరుగా నన్ను అప్రోచ్ అయ్యావు అబ్బాయ, మధ్యలో ఎవరు అవసరం లేదు, ఏ చిన్న పెద్ద ఇన్స్ట్రక్షన్ అయినా సరే నువ్వు వస్తే నాకు కొన్ని విషయాలు చెప్తావు, నేను నీతో కొన్ని విషయాలు క్లారిఫై చేసుకుంటాను, ఇన్స్ట్రక్షన్ కూడా క్లియర్గా ఉంటది అని చెప్పాను. నేను మీ అందరికీ అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏ రోజు ఏ సమస్య వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి వచ్చేసేయచ్చు, ఎవరైనా వచ్చి మాట్లాడచ్చు అని మీ అందరికీ చెప్తా ఉన్నా. మీరు రావాలి, వచ్చి నాతో మాట్లాడితే నేను కొంత నేర్చుకుంటాను, మీ సమస్య ఏమిటో నాకు అర్థమవుద్ది, వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది. అందరూ కూడా ఇది మన ఇంట్లో ప్రోగ్రామ్ ఏం కాదు. ఈరోజు మనం ఎందుకు కూర్చున్నాం సార్ ఇక్కడ, ఈరోజు కదా మా ఇంట్లో ఫంక్షన్ కాదు, మీ ఇంట్లో ఫంక్షన్ కూడా కాదు. ఊరిని బాగు చేద్దామనే ఏకైక కారణం చేత మనమంతా కూర్చున్నాం. ప్రజలు నాకు ఓటేసింది కూడా ఈ ఊరు బాగు చేయమనే. మార్పు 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 అనే దబ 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 గుద్దేశారు. వేశారు లేదమ్మా? వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు నేను మార్పు చూపించాలి కదా, ఇది ఒక పెద్ద ఛాలెంజ్ నాకు. మామూలుగా ఎమ్మెల్యే అయితే ఈ టెన్షనే లేదు, మార్పు ఎమ్మెల్యే కదా. మార్పు ఎమ్మెల్యే అంటే తల ప్రాణం తోకొస్తుంది నాకు ఇప్పుడు రాత్రి పూట నిద్ర పట్ట. మీకు తెలుసా, ఎలక్షన్లకు వచ్చేసిన తర్వాత 8 కేజీలు బరువు తగ్గాను నేను. మా ఇంట్లో ఆడవాళ్ళు తిట్టి తిట్టి తిరగకుండా తిడతారు, ఏంది ఎలక్షన్లు పనికి మాలిన రాజకీయాలు, నువ్వు చేసేది ఏంటిది, వదిలిపెట్టేది అంటారు. ఇంకేం వదిలిపెట్టేది, నేను వదిలిపెట్టినా ఆదో నన్ను వదిలిపెట్టదు అని చెప్పినాను నేను.
ఎందుకంటే ఆదోని ప్రజలు ఇచ్చినటువంటి ఏజెంట్ మా తీర్పు మామూలు తీర్పు, 18,500 ఓట్ల మెజారిటీ కనీ విని ఎరుగని రీతిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కూడా అవాక్కైనాడు. అబ్బా భలే చేసినావయ్యా అన్నాడు. మొన్న గెలిచి వెళ్ళి కలవంగానే అక్కడ 20 మంది ఎమ్మెల్యేలు కూర్చొని ఉన్నారు. ఆయన రూమ్లోకి వెళ్ళాను, 20 మంది ఎమ్మెల్యేలు కూర్చో ఉన్నారు. నేను వెళ్ళంగానే ఆయన అందరూ ఎమ్మెల్యేలతో పిచ్చాపాటి ఇట్లాగే మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు ఏది మాట్లాడుతున్నా అంటే పిచ్చాపాటి మాట్లాడుతా ఉన్నాడు. మాట్లాడుతూ పార్థసారథి గారు తెలుసా అని మిగతా ఎమ్మెల్యేలకు పరిచయం చేశాడు. కొంతమంది తెలుసు అన్నారు, కొంతమంది తెలియదు అన్నారు. చేసిన తర్వాత ఈయన డాక్టర్ పార్థసారథి ఆదోనిలో కంటెస్ట్ చేశాడు. ఈయన వెళ్ళేటప్పుడు నేనేమో అనుకున్నాను ఏదో ఇబ్బంది అవుతుందని, కానీ బ్రహ్మాండంగా చేసావా, సాధించుకొని వచ్చినావు అని అందరూ చప్పట్లు కొట్టారు ఎమ్మెల్యేలు అందరూ. ఆ రకంగా ఆదోని చరిత్రను తిరగరాశామ్మా. నేను రాయలా, ప్రజలు తిరగరాశారు. ప్రజలకు ఏం కోరుకున్నారో అది చేశారు. సో ఇప్పుడు నా బాధ్యత ఏంటి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా. కమిషనర్ గారికి ఇంకెన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది సార్ మీకు? 10 సంవత్సరాల సర్వీస్ ఉంది. తమ్ముడు నీకెంత ఉంది? 20 ఇయర్స్ సర్వీస్ ఉంది కదా. మీకు అందరికి కూడా 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు సర్వీసులు ఉంటాయి కదా. మీరు నాకంటే గొప్ప. నాకు సర్వీస్ ఎంత ఉంది? 5 ఏళ్ళు సర్వీస్ ఉంది నాకు ఇంకా. అంతేనా? ప్రజలు నాకు ఎమ్మెల్యే అనే ఉద్యోగం ఇచ్చినారు. ఎమ్మెల్యే ఉద్యోగం ఎన్ని రోజులు ఉంటుందమ్మా? వాళ్ళు ఇచ్చింది క్లియర్గా చెప్పినారు, 5 ఏళ్లకే ఇస్తున్నాం నీ ఉద్యోగం, నీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్టెండ్ చేస్తాము, లేకపోతే ఇంటికి పోతామని చెప్పినారు. మీకు అట్లా ఎవరన్నా చెప్పినారా? మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత సార్ వీడంత కాన్ఫిడెంట్ చెప్తున్నాడు, ఇంకా 10 ఏళ్ళు. నాకెప్పుడు కూడా కళ్ళు నెత్తికి రావు, నాకెప్పుడు కూడా ఎమ్మెల్యే అనే అహంకారం లాంటివి ఏమి ఉండవు. నేను 5 ఏళ్ళు ఇచ్చి నాకు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగాన్ని బ్రహ్మాండంగా చేయాలని కోరిక ఉంది నాకు. ప్రజలు ఏ ఆశయంతో ఏ కోరికతో నాకు ఓటు వేశారో అది చేస్తే చాలని తహతహలాడుతా ఉన్నాను. నిద్ర పట్టకుండా నేను ఆలోచన చేస్తా ఉన్నాను. ఈ ఊరికి ఏదో ఒకటి చేసి ఈ ఊరిలో నా మార్క్ రాజకీయం, నా మార్క్ డెవలప్మెంట్ చూపించిపోవాలనే కోరిక నాకు. అందువల్లే ఒక్క రోజు కూడా ఖాళీగా ఉంచట్లే, ఏ రోజు రిలాక్స్ అవ్వట్లే, హాలిడేస్కి పోవట్లే. గెలిచిన తర్వాత నేను నా కుటుంబం అంతా పోయి రావాలి కదమ్మా, హాలిడేస్కి పోయి రావాలి కదా, పోలే ఇంకా సరే వస్తాను వస్తానని చెప్తా ఉన్నా. నేను చెప్పే ఎందుకు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను, ఇవి నా వ్యక్తిగత విషయాల్ని మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు ఆ ఎమ్మెల్యే అనే భయం పోవాలి. ఎమ్మెల్యే అనేది ఒక ఉద్యోగమే, ఎమ్మెల్యే అన్నవాడు మీలో ఒక ఉద్యోగి అని మీరు ఫీల్ అవ్వాలని మాత్రమే నేను వ్యక్తిగతంగా మీకు చెప్తా ఉన్నాను. ఇవన్నీ కూడా సరదాగా మాట్లాడుతా ఉన్నాను.
రెండో విషయం, మీరందరూ కూడా మీ మీ ఉద్యోగాలు బాగా చేస్తున్నారు, నేను కాదనలేదు. కొంతమంది బ్రహ్మాండంగా చేస్తారు. నార్మల్గా 8 గంటలు ఉద్యోగం చేయాలనుకుంటామా, ఒకరు ఎవరు చెప్పకుండానే 10 గంటలు ఉద్యోగం చేస్తారు. కొంతమంది 8 గంటలు ఉద్యోగం చేయాలంటే 4 గంటలు చేస్తే చాలా ఎక్కువ అయిపోయింది, ఇదే ఈ ఉద్యోగానికి ఇదే ఎక్కువ అని అనుకుంటారు. అది వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగతం అది కదా. కొంతమందిని చూడండి, ఆఫీసుల్లో కూర్చుని ఎంతో మంది ఆఫీసర్లు చూశాను, రాత్రి 7 గంటలైనా 8 గంటలైనా 9 గంటలైనా కూర్చొని ఫైళ్ళు చూసేవాళ్ళు లేరా సార్? ఉన్నారు, మీ దగ్గర కూడా ఉంటారు, నాకు డెఫినెట్గా.